హాయ్ అండి అందరికీ. ఏంటి రూపం మధ్యలో చిన్నపిల్ల కూర్చుంది అని అనుకుంటున్నారా? ఇంకా రోజు టైం లేక ఇంకా ముగ్గురం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంతకీ ఎక్కడికి అనుకుంటున్నారా? మా మరదలు వాళ్ళ అక్కదైతే ఆ రోజు పెళ్లి కూతురుని చేయడం ఈవినింగ్ ప్రధానం అనమాట. ఇంకా దానికోసం అయితే రెడీ అయ్యి ఇంకా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా ఫస్ట్ వెళ్ళగానే అయితే మా చిన్నోడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. వాడైతే పడుకొని ఉన్నాడు. ఇంకా ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ప్రేయర్ కంపల్సరీ కదా, ఇంకా పాస్టర్ గారు వాళ్ళు వచ్చి అయితే ఇంకా ప్రేయర్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ అయితే దీన్ని పెళ్లి కూతురుని చేయడానికి అయితే కూర్చోబెట్టడానికి అయితే తీసుకెళ్తున్నారనమాట. అందరూ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఫన్ ఉంటుంది. వీళ్ళ ట్రెడిషన్ ఎలా ఉంటుందో అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. నేనైతే ఆల్మోస్ట్ వాయిస్ ఓవర్ అయితే కొంచెం వరకే ఇస్తాను, మిగిలిందంతా వీడియోలో ఎలా ఉందో అలాగే పెడతాను, చూడండి. చాలా ఫన్ ఉంటుంది, నాకైతే చాలా నవ్వొచ్చింది అసలు ప్రధాన టైంలో అయితే. మీరు కూడా మిస్ అవ్వకుండా చూసేయండి లాస్ట్ వరకు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకా ఎవరైనా అయితే వీడియో చూస్తున్నట్టు లాస్ట్ వరకు చూస్తే మీకు వీడియో ఖచ్చితంగా నచ్చితేనే లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. తినే మా మరదలు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, నా ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ సబ్స్క్రైబర్స్కి. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే చెప్తున్నా, తనైతే మా మరదలు అనమాట. తనకైతే చాలా లాంగ్ హెయిర్ ఉంటుంది, చాలా బాగుంటుంది హెయిర్ కూడా. కొంచెం బాబు పుట్టిన తర్వాత అయితే చాలా వరకు ఊడిపోయింది అనమాట. ఇంకా తన హెయిర్ కేర్ వీడియోస్ కూడా నేను చేస్తాను త్వరలోనే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ సర్దాల్సినవన్నీ అయితే తీసుకుని వెళ్తున్నారనమాట. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు అయితే ఇంకా ప్రేయర్ చేస్తూ ఇంకా కొంచెం చిన్నగా అయితే వాక్యం చెప్పారు. ఆ రోజు కూడా చాలా బాగా జరిగింది, ఈవినింగ్ కూడా బాగుందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్,
ఈరోజు మా అక్క పెళ్ళి.
పెళ్లి కూతురుని చేయడం పెళ్లి కాదు,
చెప్పమని
వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి అని చెప్పు.
లాస్ట్ వరకు చూడండి,
అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటి ఎవరి ఛానల్?
పేరు
మా వదిన ఛానల్ అని చెప్పు.
మా వదిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
ఛానల్ పేరు కూడా తెలియట్లేదు.
చూస్తున్నారు కదా, మా మరదల హెయిర్ అయితే ఎంత పొడుగుంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అసలు పెళ్ళికి ముందు అయితే ఇంకా బాగుండేదన్నమాట. ఇప్పుడు చాలా వరకు అయితే ఊడిపోయింది, సన్నగా కూడా అయిపోయింది అనమాట. అప్పుడైతే హెయిర్ చాలా థిక్గా ఉండి చాలా బాగుండేది.
హాయ్ చెప్పు.
ఇంకైతే ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు, ఇంకా అక్షింతలు అవి వేస్తున్నారనమాట. వీళ్ళైతే మా మరదల వల్ల పెద్దమ్మ పెద్దనాన్న అనమాట. తినైతే మా మరదల వాళ్ళ అక్క. ఈరోజైతే పెళ్లి కూతురుని అయితే చేస్తున్నారు. ఇంకా మేము కూడా ఫొటోస్ దిగుదామని చెప్పి మేమిద్దరం కూడా వచ్చేసాం అనమాట. ఇంక మేము కూడా ఫోటో దిగేసాము. ఇంకా ఆ రోజైతే చాలా బాగా అనిపించింది. ఇంకా ఆంటీ అయితే గారెలు అయితే వేస్తున్నారనమాట. గారెలు అయితే చాలా బాగా వేశారు, చాలా బాగున్నాయి అనమాట. ఇంకా వేసిన తర్వాత వేడివేడిగా ఫస్ట్ నాకే పెట్టారు, చాలా బాగున్నాయి.
ఆంటీ కూడా బాగా వంటలు చేస్తారు, చాలా బాగుంటాయి ఆంటీ వంటలు కూడా. ఇంకా ఈ ఆంటీతో కూడా వంటలు చేస్తాను, ఆ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ చాలా బాగా చేస్తారు ఈ ఆంటీ వంటలు అయితే, అవన్నీ కూడా నెక్స్ట్ చెప్తానులేండి. ఇంకా ఆ రోజైతే ఇంకా మధ్యాహ్నం వరకు అయితే ఫుల్ హడావిడి ఉంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా భోంచేసేసి నేనైతే మంచిగా పడుకున్నాను అనమాట.
అత్త హాయ్ చెప్పు. అత్త హాయ్ చెప్పు.
ఏంటమ్మా?
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పనా? హాయ్.
ఇంకా ఆంటీ గారెలు వేసిన తర్వాత ఇంక గారెలు తినేసాను. తినేసాక అయితే మా చిన్నోడైతే లేచాడనమాట. లేచాక ఒకటే ఏడుపు. ఇంకా వాడిని అయితే అలా ప్యాంపర్ చేస్తున్నాను. వాడికైతే అలా ఆడిపిస్తే చాలా ఇష్టము, చాలా బాగా ఆడుకుంటాడు. కానీ అసలు వాడికి తిక్కరేగితే మాత్రం అస్సలు ఎవరిని అసలు లెక్క చేయడు అనమాట, అంతలా ఏడుస్తాడు. ఈ మధ్య ఇంకా బాగా ఎక్కువ ఏడుపు అలవాటు అయిపోయింది. ఎవరైనా ఎత్తుకొని దించితే చాలన్నమాట ఏడ్చేస్తున్నాడు. అలా ఎత్తు అలవాటు అయిపోయింది వాడికి, ఎత్తుకునే ఉండాలి, లేకపోతే ఇంకా అలా ఏడ్చేస్తున్నాడు అనమాట. అలా ఒంటి మీదే ఉంటాడనమాట. చాలా బాగా ఆడుకుంటాడు. అలా ఆడిపిస్తే మాత్రం కింద మాత్రం అస్సలు ఉండడు. వాడికి మూడ్ బాగుండాలి, వాడి కిందన ఉండాలి అంటే ఎప్పటికో కానీ అసలు కిందన ఆడుకోడు త్వరగా. ఇంకా అలా మా దగ్గరే ఉంటాడు అనమాట. అయినా మేము కూడా అస్సలు దించలేండి, వాడు ఒక్కడే కదా మాకు ఫస్ట్. ఇంకా బాగా గారం ఎక్కువ అనమాట. ఎవ్వరు కూడా వాడిని అస్సలు వదలరు కిందనే. ఇంకా వాడు కూడా దానికి అలవాటు పడిపోయాడు. అసలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా ఎత్తుకుంటానే ఉంటారు మా చిన్నోడిని అయితే. అసలు భలే అనిపిస్తుంది, ఎందుకంటే ఫస్ట్ కిడ్ అనమాట మాలోని, అందులోని చిన్న బాబు కదా, అందరికీ బాగా ఇష్టం అనమాట. సో మా మదర్ వాళ్ళ ఇంట్లో కూడా వీడే ఫస్ట్, మా ఇంట్లో కూడా వీడే ఫస్ట్ అనమాట. అంటే అంత చిన్న బేబీని చూడడం అనమాట. ఇంకా మాకైతే చాలా బాగా అనిపిస్తుంది వాడితో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇంకా ఎప్పుడు కూడా అసలు వదలను నేనైతే, మ్యాక్సిమం అసలు నేనే చూసుకుంటాను వాడి దగ్గర నేను ఉంటే కనుక, అసలు ఎవరికి ఇవ్వను కూడా. వాడంటే అంత ఇష్టం నాకు, ఎందుకంటే డే వన్ నుండి వాడితో నేనే ఉన్నాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది వాడితో ఉంటే, నాకు టైమే తెలియదు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఆంటీ వాళ్ళు అయితే ఇంకా ఊర్లో
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్
అయితే వేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పండి ఆంటీ.
హాయ్ హాయ్ అమ్మా.
హాయ్ అండి, హాయ్ అండి అందరికి. బూర్లేస్తున్నారు.
నువ్వు కనిపించట్లే సరిగ్గా.
ఈవిడ మా అత్తయ్య గారు, ఈవిడ మా అమ్మగారు.
హాయ్.
ఓకే, బాగున్నారు.
సుధారాణి గారు ఎక్కడున్నారండి అమ్మా?
పెద్దమ్మ స్టవ్ కట్టేచ్చుగా పెద్దమ్మ.
వేరే ముగ్గురు మాట్లాడుతున్నారా?
ఆ.
అదే అంటున్నాను నేను. ఒక పది ఊర్లు వేస్తాను ఎక్కువ పెట్టేశాడు.
స్టవ్ కట్టే.
చెప్పాను కదా ఆంటీ అయితే బూరెలు వేస్తున్నారని. బూరెలు అయితే చాలా బాగున్నాయి ఆ రోజైతే. ఇంకా ఫస్ట్ మేమే అవి బాల్స్ చేసాం అనమాట. అంటే పూర్ణాలు రౌండ్గా చుట్టాము. ఎవరెవరు అంటే నేను, మా లల్లక్క, మా మరదలు అనమాట. ఇంకా మేము ముగ్గురం అయితే ఫస్ట్ పూర్ణాన్ని అయితే చుట్టేసాము. ఇంకా చుట్టేసిన తర్వాత ఈ ఆంటీ అయితే ఇలా బూరెలు అయితే వేశారు. కొన్ని వేశారు ఫస్ట్, కొన్ని వేసిన తర్వాత ఇంకా సౌజన్య వాళ్ళ అత్త అయితే వేశారు. చెప్పాను కదా పూర్ణం చేసాము అని. ఇంకా నా చేతికి అంటితే అది చూపిస్తున్నాను. ఇంకా మేమైతే ఎలా చేసి ఇచ్చేసాము. ఇంకా తర్వాత అయితే భోజనం చేద్దామని అయితే రెడీ అయ్యామన్నమాట. ఇంక ఈ ఆంటీ అయితే కొన్ని వేసిన తర్వాత ఆ పిన్నికి అయితే ఇచ్చేసారు. పిన్ని ఎవరు అంటే మా సౌజ మా మరదలు ఉంది కదా, మా మా మరదలు వాళ్ళ అత్త అనమాట. అంటే వాళ్ళ మేనమామ వాళ్ళ ఆవిడ. ఇంకా ఆ పిన్ని అయితే కొన్ని ఇంకా బూరెలు అయితే వేసేసారు. ఇంక ఈ పిన్ని అయితే చాలా బాగా వేసింది బూరెలు, అసలు రౌండ్గా వచ్చాయి. ఎంతైనా బూరెలు వేయాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా. ఈ పిన్ అయితే చాలా బాగా వేసింది, నాకు ఎందుకు బాగా నచ్చాయి. రౌండ్గా వచ్చాయి అనమాట, పెద్ద బూరెలు అయితే వచ్చినాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి బూరెల రోజు కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. బూరెల రెసిపీ కూడా మీకు చెప్తాను, చాలా బాగున్నాయి అనమాట. ఆ రోజైతే నాకు బాగా నచ్చాయి. అసలు నేను బూరెలు తిన్నాను కానీ ఆ రోజైతే తిన్నాను అనమాట. చాలా బాగా వేసింది ఈ పిన్ అయితే. ఈ పిన్ని కూడా చాలా మంచి ఆవిడ అనమాట. నాకైతే బాగా నచ్చుతుంది. ఇంకా వీళ్ళు కూడా వీళ్ళదైతే గవరవరం అనమాట, అక్కడ నుంచి వచ్చారు. ఇంకా వాళ్ళ పెళ్ళి అని చెప్పి ఇంకా నెక్స్ట్ అయితే నేను ఫుల్గా తినేసి నేను మా చిన్నోడు అయితే పడుకుండిపోయాము. మీకు వీలైతే ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను, మా మరదలు తీసింది మాకు తెలియకుండా.
హాయ్ ఫ్రెండ్స్,
నాకైతే చాలా బాగా నచ్చింది ఆ పిక్ చూడగానే.
మా చిన్నాడు నేను పడుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకా ఆ రోజైతే ఇంకా లేచేసి ఇలా బయటకు వస్తే అందరూ అలా బయట కూర్చున్నారనమాట.
ఇప్పుడే లేచాం ఫ్రెండ్స్.
కూర్చోగానే ఇంకా కొంతసేపు అలా టైం స్పెండ్ చేశాను. ఇంకా తర్వాత అయితే
పడుకున్నాను ఫ్రెండ్స్. లేచాక కన్ను దురదొస్తుంటే ఎలా ఇలా అనేసాను, నా కన్ను మొత్తం రెడ్గా అయిపోయింది. ఇంకా బయటకు వస్తే.
తర్వాత అయితే మా మరదలు వాళ్ళు కొబ్బరికాయ కొట్టమంటున్నారనమాట. ఎందుకంటే సాంబార్లోకి కొబ్బరికాయ కూర వేస్తారంట, అందుకని చెప్పేసి కొట్టమంటుంటే చూస్తున్నాను ఎక్కడ కొట్టాలి అని చెప్పి. ఇంక మా మరదలు అయితే వీడియో తీస్తూ ఉంది. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టాను. నాకైతే కొబ్బరికాయ కొట్టడం రాదు, ఎక్కడ కొట్టినా పగిలిపోద్దేమోనని చెప్పి అలా చూస్తున్నాను అనమాట. కానీ లాస్ట్కి అయితే కొట్టాను, అది పగిలింది. ఇంకా వాటర్ అయితే ఇచ్చాను అనమాట. చాలా బాగున్నాయంట, వాళ్ళు తాగారంట. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టేశాను అనమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ప్రధానంకి భోజనాలు పెడతారంట వీళ్ళు వచ్చిన వాళ్ళకి. ఇంకా రోజైతే వాళ్ళు తొందరగా వచ్చేస్తున్నారు అని చెప్పేసి అంటే ఇంకా ఫాస్ట్గా అయితే నేను కొబ్బరికాయ కొట్టేశాను. ఇంకా మా సౌజన్య అదే మా మరదలు వాళ్ళ నానమ్మ గారు అనమాట. ఇంకా ఆవిడైతే ఏదో పెళ్లి ముగ్గు వేయాలి అంట ఇంటి ముందు. నాకైతే తెలీదు అసలు ఎలాంటి ముగ్గులు వేస్తారు అని చెప్పి. ఇంకా ఇంకా పెళ్లి ముగ్గు వేయడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మమ్మల్ని ఏమంటే మాకైతే రాదని చెప్పేసి అన్నాము. నిజంగా మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, పెళ్ళి కాని అమ్మాయిలు ఈ పెళ్లి ముగ్గు తొక్కితే త్వరగా పెళ్ళి అయిపోతుందంట. నేనైతే తెగ తొక్కేశాను. నిజంగా ఇలాంటివన్నీ నమ్ముతారా ఏంటి అని చెప్పి. నిజంగా నాకు కానీ త్వరగా పెళ్ళి అయితే నిజంగా నమ్ముతాను గైస్. మీకు కూడా ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. పెళ్లి ముగ్గు పెళ్ళి కాని అమ్మాయిలు తొక్కితే త్వరగా పెళ్ళి అవుతుందా లేదో కూడా చెప్పండి. ఇంకా తర్వాత అయితే వాళ్ళ సౌజన్య అదే మా మరదల వాళ్ళ మేనత్త అనమాట, వీళ్ళ రెండో మేనత్త అనమాట ఈవిడ. ఇంకా ఆవిడ వచ్చి ఇంకా ఫాస్ట్గా అయితే ముగ్గు అయితే వేస్తారు. ఇదైతే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అందుకే అంత ఫాస్ట్గా కనిపిస్తుంది. అసలు నాకైతే చాలా కన్ఫ్యూజన్గా ఉంది ఆ ముగ్గు. చాలా ఫాస్ట్గా వేశారు, చాలా బాగా వేశారనమాట. నాకైతే తెలీదు అసలు అలాంటి ముగ్గులు పెళ్ళికి వేస్తారు అని చెప్పి. నాకు పెళ్ళి కాలేదు కదా, అందుకే తెలిసి ఉండకపోవచ్చు. మా బ్రదర్ పెళ్ళిలో కూడా ఇలాంటి ముగ్గులు ఏం వేయలేదు, నాకు బాగా గుర్తు మరి. ఇంకా వీళ్ళైతే ఇలాంటి ముగ్గులు అయితే వేసుకున్నారు. వీళ్ళ ట్రెడిషన్ అంట, ప్రధానం జరిగే ముందు ఆ ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో ప్రదానం చేసుకుంటారంట. ఇంక తర్వాత అయితే దాంట్లో మధ్య మధ్యలో అయితే ఇలా పసుపు కుంకుమ అయితే వేసి వేసి కాదు వేస్తారంట. అలాగా పసుపు కుంకుమ వేసి దాంట్లో అయితే ఆ ముగ్గులో పెళ్లి పందిర్లో అయితే ప్రదానం చేసుకొని అమ్మాయిని తీసుకెళ్తారంట. ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగా జరిగింది. ఇంకా ఇంకా ప్రదానం చేయించుకోవడానికి అది చేయడానికి అయితే ఇంకా వాళ్ళ వైపు వాళ్ళు అయితే వచ్చేసారు, అబ్బాయి వైపు వాళ్ళు. ఇంకా వాళ్ళు అయితే వచ్చాక ఇంకా ప్రదానం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వట్లేదు ఇక్కడ నుండి. ప్రదానం ఎలా జరిగిందో మీరే చూసేయండి. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది, ఎందుకంటే మాలో అయితే ఇలా ఏం చెయ్యరు, అందుకే కొంచెం నాకు బాగా నవ్వు వచ్చింది. అంటే నవ్వు అంటే చాలా హ్యాపీగా చేసుకున్నారు వాళ్ళు, చాలా బాగుందన్నమాట. ఇంకా మా సౌజన్యకైతే ప్రదానం జరిగినప్పుడు నేనైతే వెళ్ళలేదు. తనకు కూడా సేమ్ ఇలాగే చేశారు. తనకి సేమ్ ఇలా అంటే ఇలా ముగ్గది వేసి కాకుండా నార్మల్గా ప్రదానం అంటే అది బట్టలు అవి పెట్టి తర్వాత ఏదో బందు వేస్తారంట వీళ్ళు. వీళ్ళు ఒక ఐదుగురు వచ్చి బందు వేస్తారు. ఇంకా అలానే వేశారంట, కానీ ఇలా ముగ్గులు అవి వేసి అలా అయితే ఏం చేయలేదంట. దీనికైతే వీళ్ళు ఇలా వీళ్ళు ఎలా చేసుకుంటారో అలా అయితే చేశారు. నాకైతే బాగా నచ్చింది, చాలా ఫన్నీగా అయితే అనిపించింది అనమాట. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీకైతే వీడియో నచ్చినట్టయితే వీడియోని కూడా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి. మీరైతే నన్ను సపోర్ట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఏదైనా చేయగలను అనమాట. మీరు చేయకపోతే నేనేం చేయలేను. ఇంకా చూస్తున్నారు కదా, ఇదైతే పెళ్లి ముగ్గు. ఇందులో కొన్ని ఫ్లవర్స్ కూడా వేశారు. ఇంక చుట్టాలందరూ లోపలికి వచ్చేసిన తర్వాత వాళ్ళకైతే కొన్ని స్నాక్స్, డ్రింక్స్ అలా అయితే ఇచ్చి కొంతసేపు అయితే అలా మాట్లాడుకున్నారు.
చూస్తున్నారా, చాలా హడావిడిగా అయితే
ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పి ఇంకా ప్రధానంకి అయితే స్టార్ట్ చేశారనమాట. ఇదిగో చెప్పాను కదా, వాళ్ళు తెచ్చినవైతే చీర, పువ్వులు, గాజులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అమ్మాయికి కావాల్సినవన్నీ అయితే ఒక నీళ్ళ బిందె ఉంటుంది కదా, వాటర్ అయితే ఫుల్గా వేసి దానిపైన అయితే ఇలా పెట్టి ఇస్తారంట.
ప్రధానం ప్రధానం తెచ్చినవన్నీ మధ్యలో పెడతారా? ముగ్గు మధ్యలో
అది కూడా పెళ్లి పెద్దలు అయితే చుట్టూ నలుగురు కూర్చొని మాట్లాడుకొని ఏమేమి చేస్తున్నారు, ఏంటి చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకొని చేస్తారు అంట.
కోసం చూశాను అంతే.
నాకైతే బాగా అనిపించింది. చూడండి ఇక్కడ నుంచి.
పిల్లడికి మా నాన్నగారు మరి అది వచ్చేసింది.
స్టార్టా?
కానీ అది
పిల్లడు
ఓహో, వీళ్ళిద్దరూ మాట్లాడుకోవాలి ఇప్పుడు.
కానీ మీ రూల్ ప్రకారం కానీ అందులో మీ రూల్ ప్రకారం కానీ అన్నాను.
ఏ ఊరు నుంచి వచ్చారని అడగవే నాన్న. ఏ ఊరు నుంచి వచ్చారని అడగవే.
మాస్టర్ అడగండి. మాది కొవ్వూరు. మీరు ఏ ఊరు వచ్చారు?
మీ ఇద్దరు ఆడుకోండి, మీ ఇద్దరు ఆడుకోండి. ఏ పని మీద వచ్చారు?
ఏ పని వచ్చారండి?
అది తీసుకోండి, దండలు తీసుకోండి.
మొత్తం టాయిలెట్ సామాన్లు చూసుకోండి. దానికి అమ్మాయి టాయిలెట్ సామాన్లు
చూడమ్మా,
ముందే పెట్టేస్తే
ముందు అడిగిపోయింది.
పువ్వులు కూడా అక్కడే పెట్టాలి.
ఏంటది?
ఎలకో రాజా, నీతోటే పని ఇప్పుడు ఇక్కడ. మీ ఇద్దరితోటి పని.
డబ్బులు పెడితే ఇక్కడ పెడితే
లైట్ లేదే, లైట్ లేదు.
రా, రా మరి తీసే, నీ
నువ్వు ఫోన్ కింద
ఐదు వేలే.
క్యాష్ అందరికి కొంచెం ఎంత ఉంది?
ఫోన్ వెనక్కి పెట్టు.
అనే నేను క్యాష్ పెట్టి అందరికీ ఆయన క్యాష్ కొడతాడు. మొదలు పెట్టాలి, ముందు మీరే పెట్టాలి.
అవి
క్లియర్ చేయడమే
నాన్న
రెండు రెండు అది ఫోన్ పే మరి.
అందులో పెద్దది ఉంటుంది. అది అందులో కొంచెం పెద్దది ఉంటుంది చూడండి.
ఇదిగోండి.
అన్ని పెద్ద సైజే.
ఐదు అవుతారు అనమాట.
అలాగా అలాగే
అలాగా అలా తీయాల.
ఓకే, అన్నీ అయిపోయింది.
పెద్ద మామయ్య సరే ఎలా చెప్తారా?
రాజాయుడు
ఎంత ఇచ్చాడు?
అంటే యాక్చువల్లీ ఆరు వేలు ఐదు వేలు పదకొండు వేలు అండి.
ఆ, లేదు, పదకొండు వేలు రావు.
ఐదు మాది రెండు ఐదు నాలుగు
ఐదు నాలుగు.
ఆ, ఐదు నాలుగు ఎక్కడైనా. నేను మొన్నే పెళ్లి చేశాను అంతే.
ఐదు నాలుగు తొమ్మిది.
ఆ.
కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి కూర్చోబెట్టండి. ఓకే, వెళ్ళాడు అన్నయ్య, వెళ్ళాడు. కూర్చోండి అన్నయ్య.
సౌజన్య, నువ్వు ఎదురు నుంచి తీయాలి.
ఐదు తీసుకుని ఐదు చేతిలో చేసి.
నువ్వు ఆమెకి ఆమె వేస్తున్నారు పెద్దలు ఏమని బొందు పిల్లకి, మనం కాదు. ఐదుగురు బట్టి పెద్దలు అయ్యారు. ఒకరికొకరు మన ఐదుగురు వేసుకున్నా బొందులు.
ఐదుగురు పట్టిన వేసి ఫోటో తీస్తున్నారు వీడియో.
అలా పట్టుకోండి.
పట్టుకున్నారమ్మా.
ఫోటో ఎవరు తీస్తున్నారు?
ఈ రాజా సార్.
నేను తీస్తున్నాను అయితే. అట్లా బాగానే కదా.
లైట్ అయింది లేదండి.
మీ ఐదు మీ ఐదు మీరు మీరు వేసుకోండి. తిరిగి ఇలా ఇటు. అటు ఇటు వేసుకోవాలి. డబ్బులు వస్తాయి అయితే నాకు వదిన క్యాన్సిల్
తీసుకోండి సార్, తీసుకోండి.
వదిన క్యాన్సిల్ ఐదు వందలు. ఈ చేతి
అవి ఓకే స్టోర్, ఓకే స్టోర్ లో తీసుకున్నాం సార్.
అలా మడత పెట్టేసుకుని సరిపోతాయి.
బాబు రండి, డాడీ గారు రండి.
ఆ, సార్ ఇప్పుడు వచ్చేస్తున్నాం మామూలుగా ఇంకా.
ఓకే.
ఫోటో తీయండి. ఫోన్లో తీయండి.
వీడియో చేస్తున్నారు.
అవి కనిపించాలి, అవి కనిపించాలి.
వీడియో తీస్తున్నా, ఫోటోలు తీయట్లేదండి.
ఓకే, అంతా సమ్మతమే కదా నాగరాజనయ్య?
ఆ, ఆ.
అన్నీ సమ్మతమేనా?
పెద్దలు మీరు పర్ఫెక్ట్ గా చేశారా?
అన్ని పర్ఫెక్ట్ చేసాం.
ఎక్కడ పర్ఫెక్ట్ చేశారు? మీరు ఒకటి తప్పు చేశారు.
లోటుపాట్లు లేవుగా.
మీరు ఒకటి తప్పు చేశారు.
ఉన్నాయి చాలా.
ఏంటది?
అది ఏంటన్నది మీరు చెప్పాలి నాకు.
ఏం కట్నాలు అడగలేదా? మా పిల్లోడికి
కట్నం డబ్బులు ఏమైనా ఉన్నాయా ఇవ్వాలని అడుగుతున్నాం.
మరి మీరు
ఏమిస్తున్నారని అడగలేదు మేము.
అడగలేదు, అడగలే.
అడగలేదుగా. అది ఎప్పుడు అడగాల? కూర్చున్నప్పుడు అడగాల.
అన్ని ఇచ్చామన్నారు కదా, అదే అసలు అన్ని, అందుకే అన్ని సమ్మతమేనా అన్నాను.
అంతా అయిపోయాక
అందుకే నేను నా ప్రశ్న
అదే మా పిల్లోడికి ఏమిస్తున్నారని అడగలేదా మేము?
అసలు మీరు అడగలేదు. అసలు ఇక్కడ ఇచ్చి పుచ్చుకునే ఏమైనా ఉన్నాయా లేవా అసలు అన్నది కూడా అడగలేదు.
అ- అదే అదే అన్ని సమ్మతం అన్నాను అందుకే లాస్ట్లో నేను.
అందుకే మరి దాన్ని అడుగుతుంటే ఈ నా కొడుకు నన్ను అడగనిచ్చాడా?
ఆ?
లేదు, అన్ని సమ్మతం అడిగాను కదండి.
ఈ నా కొడుకు
పెద్దలు
అవును కదా
మాకు
కట్నం లేదు,
రాజా,
ఏమిచ్చారని మేము అడగొచ్చా?
బంగారం వచ్చింది,
పెద్దలు కట్నం లేదు, ఏ క్యాన్సిల్
అన్ని సమ్మతమే కదా మీకు? అన్ని అందినాయా బాబు?
ఈ నా కొడుకు అడగలేదు కదా నన్ను.
అన్ని అందినాయా?
కాదు, అం- అంత క్యాన్సిల్ అయిపోయింది అబ్బా.
ఇదిగో అందరూ బాగానే ఉన్నారు.
అందినాయా?
చెల్లి ఎందుకు వచ్చింది మనం మాట్లాడు.
ఆ, ఓకే, తీసుకెళ్ళి తీసుకెళ్ళి
అందుకే అసలు కట్నం ఏమిస్తున్నారు అని అడగలేదు.
ఆ. ఆ, ఏమిస్తున్నారు ఏమి
నీకు నాకు సంబంధం లేదు, నేను అబ్బాయి.
కాదు, అలా కాదు.
అమ్మా,
ఆ, సార్ పెట్టారు వాళ్ళు.
బాబు తీసుకెళ్ళిపోండి. పేరెంట్ ఐదు పెట్టుకోండి. ఆగు.
ఆ,
వేసేయండి అయితే.
లోనకే లోనకే
సో, అవునండి, అవును అవును.
ఫోటో రాజా.
పిల్లి కట్టుకుంటుంది ఆ పిల్ల.
ప్రధానంకైతే అబ్బాయి వాళ్ళు అమ్మాయికి అయితే ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా ఇవి తీసుకొచ్చిన తర్వాత అమ్మాయికి అయితే ఇచ్చేసి ఇంకా అమ్మాయిని అయితే తీసుకెళ్తున్నారు అనమాట. వాళ్ళు తెచ్చిన శారీ అయితే కట్టి ఇంకా తీసుకెళ్లారు. ఇంకా తీసుకెళ్ళేటప్పుడు అయితే ఇంకా నార్మల్గానే జాగ్రత్తలు అవి చెప్తారు కదా, ఇంకా అవన్నీ చెప్తున్నారు. ఇంకా ఆ రోజు నైట్ అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా చాలా కొంచెం బాధ అనిపిస్తుంది కదా అమ్మాయి వెళ్ళిపోతుంది అంటే, ఇంకా అలా కొంచెం ఫీల్ అయ్యారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను అసలు ఆ వీడియోస్ అయితే తీయలేదనమాట. ఇంకా తర్వాత అయితే అమ్మాయి అయితే వెళ్ళిపోతుంది, అంటే పెళ్ళి కూతురు అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకైతే విడదీళ్ళు ఇస్తారంట, దాంట్లో అయితే ఉండాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గోదావరి మధ్యలో అయితే పెళ్లి చేశారు. అసలు ఎంత బాగుందో అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. పెళ్ళి అయితే చాలా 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 బాగా జరిగింది. అసలు ఎవ్వరికి అలా ఎవ్వరు అలా చేసుకొని ఉండరు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను గోదావరి మధ్యలో అయితే పెళ్లి చేసుకున్నారు వీళ్ళు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. పెళ్ళి అయితే మాత్రం చాలా బాగా జరిగింది గోదావరి మధ్యలో, అది కూడా చాలా బాగుందన్నమాట. అసలు ఏదో డెస్టినేషన్ మ్యారేజ్ అంటారు చూసావా, అలా జరిగిందనమాట. చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అమ్మాయి అయితే ప్రధానం అయిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోయిన తర్వాత మేము కూడా ఇంటికి వచ్చేసాం అనమాట. నాకైతే తలప్రాణం తోకొచ్చింది, అంత అలా టైర్డ్ అయిపోయాను. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా మార్నింగే పెళ్ళికి వెళ్ళాలి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే సిక్స్కి పెళ్ళికి వెళ్ళాలి. నేను అలాంటిది ఫోర్కి లేచాను. బాయ్.